Welcome to Jana News. నేను మీ రచిత.
కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు డాక్టర్ ఏఆర్ గుప్తా ఆధ్వర్యంలో అమావాస్య సందర్భంగా కొత్తపేట చౌరస్తాలోని భవానీమాత ఆలయం వద్ద అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీశైల మల్లికార్జున అన్నసత్ర సంఘం కార్యదర్శి బాసటి హరినాథ్, వాసవి సేవ కేంద్రం ప్రధాన కార్యదర్శి కాచం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదని, పేదల ఆకలి తీర్చేందుకు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాలుగా ప్రతి అమావాస్య రోజున ఆరు వందల మందికి అన్నదానం చేస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా ఉచిత వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు, డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమాలతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. కొత్తపేట ఆర్యవైశ్య సంఘం చేపట్టే సేవా కార్యక్రమాలకు తాము ఎల్లప్పుడూ అండగా ఉంటామని అన్నారు. అనంతరం డాక్టర్ ఏఆర్ గుప్తా మాట్లాడుతూ కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ఏ కార్యక్రమం చేసినా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేస్తుందని అన్నారు. నిరుపేదల ఆకలి తీర్చడంతో పాటు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు పుస్తకాలు, ప్లేట్లు పంపిణీ చేస్తామని, పేద విద్యార్థుల ఫీజులు కడుతున్నామని తెలిపారు. అదేవిధంగా వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తామని అన్నారు. సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న బాసెట్టి హరినాథ్, కాచం ప్రభాకర్, చీకటిమల్ల అశోక్ కుమార్, మంచుకొండ సురేందర్ గుప్తాలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో సంఘం సలహాదారులు చీకటిమల్ల అశోక్ కుమార్, మంచుకొండ సురేందర్ గుప్తా, సంఘం ప్రధాన కార్యదర్శి సత్తయ్య, కోశాధికారి వీరలింగం, సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అమావాస్య అన్నదాన కార్యక్రమం ఎవ్రీ అమావాస్యకు భవానీ మాత దేవాలయం ముందు దాదాపు ఆరు వందల నుంచి ఎనిమిది వందల మంది ఇక్కడ అన్నదాన కార్యక్రమం స్వీకరించడం జరుగుతుంది. దీనికి ఈరోజు ముఖ్య అతిథిగా బాషెట్టి హరినాథ్ గారు, నాచం ప్రభాకర్ గారు ఈ కార్యక్రమాన్ని వచ్చి దిగ్విజయం చేశారు. మరి ఆ విధంగానే ఈ యొక్క కొత్తపేట ఆర్య సంఘానికి ముఖ్య సలహాదారు మరి అశోక్ కుమార్ గుప్తా గారు కూడా ఈరోజు వచ్చారు దీనికి. ఆ విధంగానే నా పేరు మంచుకొండ సురేందర్, ఆ విధంగానే మన సత్తయ్య గారు, తర్వాత భీమా సత్యం గారు, మరి కొత్తపేట ఆర్య సంఘం కార్యవర్గ సభ్యులు. మరి మనం అంటే ఆశించే చేతుల కన్నా పెట్టే చేతులు మిన్న అంటారు. మరి ఈరోజు ఇంతమంది అన్నదాన కార్యక్రమంలో తన వంతు బాధ్యతగా చాలామంది ఒక ఇరవై ఇరవై ఐదు మంది కూడా తన వంతు బాధ్యతగా తలా ఆర్థిక సాయం చేసి ఎవ్రీ మంత్ ఒక అన్నదాన కార్యక్రమం, అమావాస్య అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. ఇప్పుడు అందరూ కూడా సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు చేసి తెలియజేస్తున్నాను. కొత్తపేట ఆర్యవైశ్య సంఘం నిత్యం ఏదో ఒకటి అంటే ప్రతి నెల అన్నదాన కార్యక్రమం కాకుండా హెల్త్ క్యాంపులు, తర్వాత చలికాలంలో దుప్పట్ల పంపిణీ, తర్వాత హెల్త్ మన డాక్టర్ సంబంధించి డెంటల్ క్యాంప్స్, తర్వాత బోన్ సంబంధించిన సంబంధించినది అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఇట్లా వాసవి అమ్మవారి అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినోత్సవాలు, మరి జన్మదినోత్సవాలు, మరి ప్రజలకు కావాల్సిన అవేర్నెస్ ప్రోగ్రాంలు ఎన్నో నిర్వహిస్తూ అధికంగా మన్ననలు పొందుతున్న సంఘం కొత్తపేట ఆర్యవైశ్య సంఘం. దానికి నేను కూడా ఒక గౌరవ సలహాదారు ఉన్నందుకు చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరూ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో భవానీమాత టెంపుల్ వద్ద ఈరోజు అమావాస్య అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు నాచం ప్రభాకర్ గారు, బాసెట్టి హరినాథ్ గారు, మరి అధ్యక్షులు డాక్టర్ ఏఆర్ గుప్తా గారు అధ్యక్షతన మంచుకొండ సురేందర్ గారు, సత్యం గారు, సోదర సభ్యులందరూ కూడా పేరు పేరున అందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి బాసెట్టి హర్నాథ్ గారు రెండు గంపల అది అరటిపళ్ళు తీసుకొచ్చారు. మరి వారికి కూడా ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
గౌరవ కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గుప్తా గారి ఆధ్వర్యంలో దాతల సహకారంతో, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తున్న దాతల సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమం గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి నిర్విఘ్న ఐదు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా జరుగుతున్నందుకు చాలా సంతోషం. దాతలందరికీ కృతజ్ఞతలు. ఈరోజు ప్రత్యేకత ముఖ్య అతిథులు ప్రభాకర్ గారు, హరినాథ్ గారు వచ్చారు. వారికి మా అభినందనలు, కృతజ్ఞతలు.
ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమము ఐదు సంవత్సరాల నుంచి నిర్విరామంగా జరుగుతున్నది. ప్రతి అమావాస్యకు మేము మేము ఎంతో సంతోషపడుతున్నాం. ఎందుకంటే రోజు ప్రతి అమావాస్య రోజు కనీసం ఒక ఐదు వందల మంది సభ్యులు వచ్చి ఇక్కడ భోంచేస్తున్నారు. దీనికి ఈ వాసవి కొత్తపేట ఆర్యవైశ్య సంఘం సలహాదారు గారు మన చీకట్మల్ల అశోక్ గారు, ప్రెసిడెంట్ ఏఆర్ గుప్తా గారు, మరియు మాకు ఎక్కడ ఏడ పళ్ళు చూసినా కానీ మాకు బాషెట్టి హర్నాథ్ గారు గుర్తొస్తుంటారు. ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి ఎక్కడ ఏం జరిగినా కూడా బాషెట్టి హర్నాథ్ గారు పళ్ళు పంపిణీ చేస్తుంటారు. ఒక గోసేవ దగ్గరికే కానీ ఇంకెక్కడికే కానీ ఏ ఎక్కడ చూసినా కానీ ఏ దానం చూసినా కానీ అక్కడ పళ్ళు ఉన్నాయంటే మా హర్నాథ్ అన్న గారే అని చెప్పని మేము అనుకుంటుంటాము. నాచం ప్రభాకర్ గారు అతను కూడా ముఖ్య సలహాదారు, మాకెన్నో సలహాలు ఇస్తూ ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ ఎంతో ఇచ్చేస్తుంటాడు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. మంచుకొండ సురేందర్ గారు కూడా ముఖ్య సలహాదారు, అతను కూడా ప్రతి దానికి ఎక్కడ ఉన్నా నేనున్నా అంటూ ముందుకు వస్తాడు, దాన్ని విజయవంతం చేస్తుంటాడు. మరియు ఓరగంటి సుధాకర్ గారు కూడా మా యొక్క ఈ యొక్క దీనికి సభ్యుడు, అతను కూడా ప్రతి దానికి నేనున్నాను అన్నా అని అంటూ చేస్తుంటాడు. మన సత్యయ్య గారు సెక్రటరీ, అతను కూడా ఏ కార్యక్రమం అయినా ఎవరు లేకపోయినా కానీ ముందుండి ఆయన ఇది నేను చేస్తాను అది నేను చేస్తాను అని చెప్పి ముందుకు వస్తుంటాడు. చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఉండాలని చెప్పి ఆర్యవైశ్య సంఘం ఎప్పుడు ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి సేవ చేసుకుంటూ ఉండాలని చెప్పని కోరుకుంటున్నాను. ఒక అన్నదానమే కాకుండా డెంటల్ క్యాంప్స్, మా బ్లడ్ క్యాంప్స్ మరియు మెడికల్ క్యాంప్స్ అంటే డెంటల్ మరియు బోన్స్ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ ఇవన్నీ జరిగినాయి. మాకెంతో సంతోషంగా ఉంది. కరోనా టైంలో కూడా చాలా దిగ్విజయంగా అన్నప్రసాదం చేశారు. దానికి గాను మా యొక్క ప్రెసిడెంట్ ఏఆర్ గుప్తా గారికి కమిషనర్ గారు ఒక అవార్డు ఇచ్చారు. చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఇలాగే జరగాలని, మీ అందరి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మీ కర్ణాటి వెంకటేశ్వర్లు.
ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ప్రతి అమావాస్య రెగ్యులర్గా జరుగుతున్న సందర్భంగా ఇప్పటికీ డెబ్బై రెండు వారాలతోని అమావాస్య అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు భవానీ టెంపుల్ దగ్గర నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేయబడింది. కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ఏ కార్యక్రమం చేసినా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమమే చేస్తుంది. మొన్న మొన్నటికి మొన్న జనవరిలో మేము ఆర్థోపెడిక్ క్యాంప్ చేయడం జరిగింది. నూట నలభై ఎనిమిది మంది పేషెంట్స్ రావడం జరిగింది. వారందరికీ పదివేలు ఉచితంగా ఫ్రీగా క్యాంపులో ఇస్తామని స్లిప్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే అదే రోజు క్యాలెండర్ ఆవిష్కరణ ఎమ్మెల్సీ దయానంద్ గారి చేతుల మీదుగా ఈ సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ మన తెలంగాణ మినిస్టర్ అయినటువంటి సీతక్క గారి చేతుల మీదుగా డీజీపీ అండ్ మరి తర్వాత ఐజీ డీజీపీ గారి దగ్గర మేము ప్రత్యేకంగా ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రజలకు ఉపయోగపడుతుంది, మంచి సందేశం పంపిస్తున్నాము. మేము శివరాత్రి రోజు, పోయిన శివరాత్రి రోజు నలభై రెండు వేల రూపాయల పండ్లు జైల్లో, చంచల్గూడ జైల్లో పంపించడం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు పర్మిషన్ కూడా ఇవ్వకుండా కూడా చాలా కష్టపడి ఆ పర్మిషన్ తీసుకోబడింది. ప్రత్యేకంగా ఈ సంఘానికి ముఖ్యంగా పిల్లరైనటువంటి మన చీకటిమెల్లి అశోక్ కుమార్ గారు, వారి సలహాలు, వారి అనుభవము దాన్ని కూడగించుకొని మేము ముందుకెళ్తున్నాము. మరొక ముఖ్యమైన అతిథి మన మంచుకొండ సురేందర్ గారు. డబ్బులకు కానివ్వండి, వీరిద్దరు డబ్బులకు కానివ్వండి, వెనకాల ఉండి బ్యాక్గ్రౌండ్కు చెప్ప సలహాలు ఇవ్వడం కానివ్వండి, వాళ్ళు లేకపోతే ఈ సంఘం ఇంత ముందుకు పోదని ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. రెండోది, ఈరోజు మాకు అతిథులైనటువంటి మా నాచం ప్రభాకర్ గారు సేవా కేంద్రము జనరల్ సెక్రటరీగా మొన్న ఎన్నుకోబడ్డది, వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఆ తర్వాత బాషెట్టి హరినాథ్ చూస్తేనే తెలుస్తుంది అందగాడు ఎంత నవ్వుతుంటాడో తెలుస్తుంది. ఆ తర్వాత గోసేవకు ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాడు. శ్రీశైలంలో ఒక పెద్ద సత్రం కట్టబడింది, అది చాలా చాలా స్టాండర్డ్గా మెయింటైన్ చేస్తున్నారు. వారికి సెక్రటరీ కూడా ఉన్నాడు శ్రీశైలం సత్రానికి, వారికి కూడా ధన్యవాదాలు. ప్రత్యేకంగా నాకు ప్రతిరోజు వెన్నంటి మాకు ఉన్నటువంటి మా సత్తయ్య జనరల్ సెక్రటరీకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు ఈ ముఖంగా చెప్తున్నాను. ఈ కార్యక్రమం జరుగుతుందంటే కర్ణాటి వెంకటేశ్వర్లు, చీకటిమెల్లి అశోక్ గారు, లే మంచుకొండ సురేందర్ గారు, ఆ తర్వాత ఆంజనేయులు, చంద్రకాంత్, ఆ తర్వాత వీళ్ళందరూ వీళ్ళందరూ సహకారంతో ప్రత్యేకంగా నేను ఇంకొక ముఖ్యమైన వ్యక్తి, అడ్వకేటు, బిజినెస్ పరుడు భీమా సత్యం గారు, వారు అడ్వకేట్ అయ్యిండి కూడా మా సంఘానికి ప్రతిరోజు అన్నదానానికి ఏదో విధంగా డబ్బులు అందే విధంగా సలహాలు చెప్తూ ప్రతి నెలకు ఏదో విధంగా మాకు డబ్బులు సమకూరుస్తున్నారు. వారికి వారి సలహాలు కూడా మాకు చాలా అవసరము. వారికి సభాముఖంగా వారికి కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. దయచేసి ఈ కార్యక్రమాలు ఇట్లాగా జరగాలని కోరుకుంటూ మన సహకరిస్తున్న ప్రతి సభ్యుడికి పేరు పేరున ధన్యవాదాలు.
కొత్తపేట అధ్యక్షులు ఏఆర్ గుప్తా గారికి, సెక్రటరీ సత్తయ్య గారికి, ఈ సంఘం ముఖ్య సలహాదారులు చీకట్మల్ల అశోక్ కుమార్ గారు, మంచుకొండ సురేందర్ గారు, సత్యం గారు, కర్ణాటక వెంకటేశ్వర గారు, అందరి స అందరి సభ్యులకు ముఖ్యంగా నమస్కారము. ఈరోజు ఈ కార్యక్రమానికి, ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని స్పెషల్గా రమ్మన్నందుకు ధన్యవాదాలు. అన్ని అన్ని సేవల కన్నా అన్నం తినిపించే సేవనే గొప్పది. ఆకలితో ఉన్నవాడికి ఎన్ని డబ్బు ఇచ్చినా వాల్యూ ఉండదు. ఆకలితో ఉన్నవాడికి ఒక బుక్క అన్నం పెడితే తృప్తిగా తింటాడు. అదే ప్రకారంగా కొత్తపేట సంఘం వాళ్ళు డెబ్బై రెండోసారి అన్నప్రసాద వితరణ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఏఆర్ గుప్తా గారు వాళ్ళ టీం తోటి ఏదైతే మెడికల్ సేవా క్యాంప్స్, మళ్ళీ అమ్మవారి క్యా అమ్మవారి దర్శన క్యాంప్స్, న్యూ ఇయర్ క్యాలెండర్, మళ్ళీ అన్ని ఆర్థోపెడిక్ అన్ని రకాల మెడికల్ సేవలు కానీ, సంఘ సేవలు కానీ, ప్రజలకు ఉపయోగపడే సేవలు కానీ చేస్తున్నందుకు అందరి తరఫున వారికి స్పెషల్గా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. Thanks అండి.
ఆర్యవైశ్య సంఘం కొత్తపేట పక్షాన ఈరోజు భవానీమాత టెంపుల్లో అన్నదాన కార్యక్రమానికి నిజంగా అధ్యక్షత వహిస్తున్న డాక్టర్ గుప్తా గారు అధ్యక్షులు, జనరల్ సెక్రటరీ సత్తయ్య గారు, అలాగే వారి ముఖ్య సలహాదారులైన మా అన్న చీకటిమల్లి అశోక్ కుమార్ గారు, మంచుకొండ సురేందర్ గారు, సత్యం గారు, మాణిక్యం గారు, సుధాకర్ మరి కర్ణాటక వెంకటేశ్వరులు. ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమము గత ఐదు సంవత్సరాలుగా జరుపుతున్నామని ఇప్పుడే అధ్యక్షులు గుప్తా గారు చెప్పారు. చాలా సంతోషము. నిజంగా మేము కూడా ఇప్పుడే ఇంకొక కార్యక్రమం మలక్పేటలో కూడా ఒక అన్నదాన కార్యక్రమం అంటే ప్రతి అమావాస్య నాడు చేస్తున్నాము. మేము కూడా ఒక ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఇక్కడ ఐదు సంవత్సరాల నుంచి జరుపుతున్నారు. చాలా సంతోషం అండి. గుప్తా గారు అంటేనే చాలా డైనమిక్గా ఈ కొత్తపేట సంఘాన్ని తీసుకెళ్తున్నారు. వైశ్యులకు ఇంకా నిజంగా మన డెంటల్ క్యాంప్ అంటే వైశ్యేతరులకు కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడే చెప్పారు వారి సంఘం పక్షాన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు. ఇంకా ముందు ముందు అమ్మవారి ఆశీర్వాదంతో ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మా సహాయ సహకారాలు కూడా ఎల్లప్పుడూ ఉంటాయని మీకు హామీ ఇస్తూ ఈరోజు ఈ సేవా కార్యక్రమంలో భాగం పంచుకోవడానికి మమ్ములను పిలిచి మమ్ములను కూడా భాగం పంచుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు మీ కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ సహకారం మీ సహకారం మీ సహకారం.